హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel Yamuna's World. ఈ రోజు మన వీడియో ఏమిటంటే 2025వ సంవత్సరంలో మొదటి సంకష్టహర చతుర్థి ఎప్పుడు వచ్చింది, తేదీ ఏమిటి, వారం ఏమిటి, పీఠం పేరు ఏమిటి, ఏ నామంతో గణపతిని మనం పూజించాలి, ఈ రోజున మనం విశేషంగా ఏ గణపతిని మనం ఆరాధించాలి, సంకష్టహర చతుర్థి వ్రతం ఆచరిస్తే మనకి ఎటువంటి ఫలితాలు కలుగుతాయి అనేది ప్రతిదీ కూడా మీకు ఈ వీడియోలో నేను తెలియజేయబోతున్నాను. అదేవిధంగా పూజా విధానం ఏమిటి అనేది కూడా మీకు నేను క్లుప్తంగా తెలియజేస్తాను. వీడియోనైతే ఎక్కడ స్కిప్ చేయకండి, పూర్తిగా చూడండి. 2025వ సంవత్సరంలో జనవరి నెలలో అంటే పుష్యమాసంలో 17వ తారీఖున శుక్రవారంతో కలిపి సంకష్టహర చతుర్థి రాబోతుంది. 2025వ సంవత్సరంలో జనవరి నెల పుష్యమాసంలో సంకష్టహర చతుర్థి చవితి తిథి ఎప్పుడు ప్రారంభం అంటే 16వ తారీఖు జనవరి 2025 గురువారం రాత్రి అంటే తెల్లవారుజామున 4:15 ప్రారంభమవుతుంది. మరుసటి రోజు జనవరి 17 శుక్రవారం రాత్రి తెల్లవారుజామున 5:28 ముగుస్తుంది. సంకష్టహర చతుర్థి పూజ వ్రతాన్ని ఆచరించేవారు ఈ వ్రతాన్ని ఎప్పుడు నిర్వహించుకోవాలి అంటే గనక 17వ తారీఖు జనవరి 2025 శుక్రవారం రోజున జరుపుకోవాలి. పుష్యమాసంలో సంకష్టహర చతుర్థి రోజున వినాయకుడిని లంబోదర మహాగణపతి అనే నామంతో పూజించాలి. పుష్యమాసంలో గణపతి పీఠం పేరు ఏమిటి అంటే సౌరపీఠం అనే పీఠం పేరుతో మనం సంకష్టహర చతుర్థి రోజున గణపతి పీఠాన్ని, గణపతిని ఆరాధించవలసి ఉంటుంది. అయితే అసలు సంకష్టహర చతుర్థి వ్రతం చేస్తే ఏమొస్తుంది అని అంటే ఏం రాదు అని అడగాలి. ఎందుకు అంటే అసలు సంకష్టహర చతుర్థి వ్రతం అంటే మానవులను సమస్త కష్టముల నుండి బయటపడేసే వ్రతం అని చెప్తూ ఉంటారు. సకల కోరికలు తీర్చే వ్రతంగా కూడా చెప్తూ ఉంటారు. ఒక సంకల్పంతో ఈ వ్రతం ఆచరిస్తే ఎటువంటి సమస్య అయినా కూడా పరిష్కారం దొరుకుతుంది. అది నమ్మకంతో, పూర్తి నమ్మకంతో, విశ్వాసంతో చేయాలి. ఈ వ్రతం కోసం తెలియని వాళ్ళు చాలా మంది ఉన్నారు. సంకష్టహర చతుర్థి వ్రతం అనేది ఒకటి ఉంది, ప్రతి నెలలో వస్తుంది, ప్రతి నెల కూడా ఈ వ్రతాన్ని ఆచరిస్తారు. దేవాలయాలలో గణపతి ఆరాధన చాలా విశేషంగా జరుగుతుంది అనే విషయాలు కూడా కొంతమందికి తెలియకపోవచ్చు. తెలిసిన వాళ్ళైతే చాలా మంది ఉన్నారు. ఈ వ్రతం చేసి లాభం పొందిన వారు కూడా కోకొల్లలుగా ఉన్నారు. అయితే ఈ వ్రతాన్ని ప్రతి నెలలో వచ్చే సంకష్టహర చతుర్థి రోజున ఆచరించాలి అని శాస్త్రం చెబుతుంది. ఒకవేళ ప్రతి నెల కూడా వీలు లేదు అనుకుంటే సంవత్సరంలో కనీసం 3 సార్లు, అంటే 3 నెలలు, 3 నెలలకు ఒకసారి కాబట్టి 3 సార్లు, అలాగే 5 సార్లు లేదా 9 సార్లు అయినా సరే కనీసం ఆచరించాలి అని మనకి శాస్త్రాలు ఘోషిస్తున్నాయి. అలాగే చాగంటి కోటేశ్వరరావు గారు అయితే చెప్పిన విషయం ఏమిటంటే ఈ వ్రతాన్ని ప్రతి నెల చేయడం వలన కుటుంబంలో పిల్లలకు, మనకు, మన కుటుంబ సభ్యులందరికీ కూడా చాలా మంచి ఫలితాలు కలుగుతాయి. ఎటువంటి సమస్యలు, ఎటువంటి ఆటంకాలు, ఎటువంటి నష్టాలు, కష్టాలు రావు అని ఆయన చెప్పడం జరిగింది. కనీసం మాకు సంవత్సరం అంతా నెలలో ఒక్కరోజు మేము కూడా ఒక్కరోజు కూడా మేము చెయ్యలేము అనుకునేవారు సంవత్సరం మొత్తంలో 12 నెలల్లో 3 సార్లైనా సరే కనీసం ఈ సంకష్టహర చతుర్థి వ్రతాన్ని ఆచరించాలి. అయితే ఈ వ్రతం ఎప్పుడు వస్తుంది అంటే పౌర్ణమి తరువాత వచ్చి చవితి తిథిని సంకష్టహర చతుర్థిగా జరుపుకుంటారు. కాబట్టి ఆ చవితి తిథి రోజున సంకష్టహర చతుర్థి వ్రతం ఆచరించాలి. ఈ వ్రతం ఎలా చేయాలి అనే సందేహం చాలా మందికి వస్తూ ఉంటుంది. ఈ వ్రతం ఎలా చేయాలి అంటే ముందుగా మనం వ్రతాన్ని చెయ్యాలి అనేది ఒక సంకల్పంగా తీసుకోవాలి. వ్రతంగా చేసే వాళ్ళ కోసం చెప్తున్నాను. తీసుకొని మీరేం చెయ్యాలి అని అంటే ఆ రోజంతా కూడా ఏ రోజైతే వ్రతం చెయ్యాలి అనుకుంటున్నారో ఆ ముందు రోజే మీరు ఇల్లంతా కూడా శుభ్రం చేసుకొని ఉంచుకోవాలి. ఉంచుకున్న తర్వాత ఆ రోజు మొదటగా మనం నియమాలు తెలుసుకుందాము. ఉపవాసం ఉండాలి. ఉపవాసం అంటే కటిక ఉపవాసం కాదు, పాలు పళ్ళు తీసుకోవచ్చు. అలాగే బ్రహ్మచర్యం పాటించాలి. చంద్రునికి చీకటైన తర్వాత, వ్రతం చేసిన రోజు చీకటైన తర్వాత చంద్రునికి అర్ఘ్యం ఇవ్వాలి. అలాగే ఆ రోజు అంతా కూడా ఎవరిని దూషించకూడదు, ఎవరిని నిందించకూడదు, బయట విషయాలలో మనం కలుగు చేసుకోకూడదు, ఎవరితో అధికంగా మాట్లాడకూడదు. దేవునికి దగ్గరగా గణపతి యొక్క నామాలు, గణపతి యొక్క ప్రవచనాలు వినడము, నామాలు చదువుకోవడము, ఓం గం గణపతియే నమః అనే నామాన్ని ఉచ్చరించడము చాలా చాలా మంచిది. ఇలా మీరు చేస్తూ ఉండాలి. నాన్ వెజ్, ఉల్లి, వెల్లుల్లి లాంటివి అస్సలు తీసుకోకూడదు. నూనె తలకి రాసుకోవడము, చేతులకి కాళ్ళకి రాసుకోవడం లాంటివి చేయకూడదు. గోళ్ళు కత్తిరించకూడదు. ఇంట్లో ఎటువంటి మద్య మాంసాలు లాంటివి, ఎటువంటి చెడు అలవాట్లు కూడా జరగకూడదు. అయితే ఇక కథ విషయానికి వస్తే వ్రత కథలు ఉంటాయి. ఒక 5 వ్రత కథలు ఉంటాయి. ఆ కథలను తప్పకుండా చదువుకోవాలి. అది సాయంత్రం అనమాట. చంద్రునికి అర్ఘ్యం ఇవ్వాలి, ముడుపు కట్టాలి. ఇది పూజ యొక్క నియమాలు, చేయవలసినటువంటి పనులు. అయితే ఆ ముడుపులో ఫస్ట్ మనం ముడుపు ఎలా కట్టాలి అని అంటే తెల్లవారుజామున మీరు నిద్ర లేవాలి. నిద్ర లేచిన తర్వాత తలస్నానం చేసుకొని ఇంటి ముందు ముగ్గు వేసుకొని పూజ గది అంతా కూడా శుభ్రం చేసుకోండి. గణపతి ముందు కొబ్బరి నూనెతో దీపం వెలిగించండి. దీపం వెలిగించిన తరువాత స్వామివారికి గరిక, ఎర్రని పువ్వులు, తెల్లని పువ్వులు ఏవైనా కూడా మీ స్తోమత మేరకు మీకు వెసులుబాటు వరకు, అంటే మీకు ఏదైతే ఉందో వాటిని సమర్పించండి. ఒక బెల్లం ముక్క నైవేద్యం చేయండి. స్వామివారికి ఒక ఎర్రని బట్ట తీసుకోండి. ఆ క్లాత్లో పసుపు, కుంకుమ వెయ్యండి. 4 మూలల కూడా క్లాత్ కూడా గంధం కుంకుమ బొట్లు పెట్టండి. పెట్టిన తరువాత అందులో పసుపు, కుంకుమ, అక్షింతలు వేసి అప్పుడు 3 దోసెడ్లతో కానీ 3 గుప్పెళ్ళు కానీ బియ్యం వేయండి. బియ్యం వేశాక 2 తమలపాకులు, 2 వక్కలు, 2 ఎండు ఖర్జూరాలు, ఒక ఎండు కొబ్బరి ముక్క ఉంటే వేయండి, లేదంటే ఎండు కొబ్బరి అవసరం లేదు. వేసిన తర్వాత దక్షిణ వేయండి. దక్షిణ ఎంత వెయ్యాలి అని అంటూ ఉంటారు. నేనైతే 101 రూపాయి వేస్తాను. మీరు 9 రూపాయలు వేయొచ్చు, 11 వేయొచ్చు, 21 వేయొచ్చు, ఇలా మీ ఇష్టం అనమాట. 51 వేయవచ్చు. నేనైతే 101 వేస్తాను. అది ఎందుకు అనేది మీకు చివరిలో చెప్తాను. వేసిన తర్వాత ఒక ఎర్రని పుష్పం కానీ లేదా పసుపు కానీ ఏదో ఒకటి ఏ పుష్పం ఉంటే అది వెయ్యండి. వేసిన తర్వాత ఆ దోసెడితో పట్టుకొని మీరు ఏదైతే సమస్య కోసం, ఏదైతే కష్టం కోసం, ఏ కోరిక కోసం అయితే ఈ వ్రతాన్ని చేస్తున్నారో ఆ స్వామి వారికి చెప్పుకొని 3 ముడులు వెయ్యాలి. ప్రతి ముడికి కూడా మీ సమస్య, మీరు ఏదైతే సంకల్పం చేస్తున్నారో ఆ సంకల్పాన్ని చెప్పాలి. 3 ముడులు వేసి మళ్ళీ స్వామివారి ముడుపుకి బొట్టు పెట్టి స్వామివారి పాదాల దగ్గర పెట్టేయాలి. పెట్టేసిన తర్వాత ఓం గం గణపతియే నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపించాలి. జపించిన తర్వాత మీరు అక్కడ సంకటనాశన గణేష స్తోత్రం చదువుకోండి వీలు ఉంటే. ఒకవేళ మాకు చదవడం రాదండి అనుకునేవారు ఫోన్లో పెట్టుకొని వినవచ్చు. వినిన తర్వాత మీరు హారతి ఇవ్వండి, స్వామివారికి నైవేద్యంగా బెల్లం ముక్క పెట్టండి. ఇదంతా పూజ అంతా అయిపోయిన తర్వాత ఇంక మీరు ఆ ముడుపును అలా వదిలేయాలి. ఈ రోజంతా కూడా ఇంక మీరు చేయవలసింది ఏం లేదు. ఉపవాసంతో ఉండడము, పాలు పళ్ళు లాంటివి తీసుకోవచ్చు. వీలు ఉంటే దేవాలయానికి వెళ్ళి గణపతి దర్శనం చేసుకొని రండి. ఇక్కడ వరకు అవుతుంది. మీరు సాయంత్రం వరకు ఉపవాసం ఇలా స్వామివారి యొక్క ధ్యానంలోను, మంత్రంలోను, జపంలోను, ప్రవచనాలు వింటూ ఇలా గడపండి. గడిపిన తర్వాత నిద్రపోకూడదు. సాయంత్రం 5 తర్వాత మీరు తలస్నానం చేయాలి. మళ్ళీ తలస్నానం చేసి 5:30 కల్లా స్వామివారి ముందు ఒక దీపం, అంటే పూజ గదిలో ఒక దీపం వెలిగించి ఆ ముడుపుకి నమస్కారం చేసుకొని ముడుపులు తీసుకోండి. తీసుకున్న తర్వాత ముడుపులో మొత్తం తాంబూలము, ఈ దక్షిణ ఇవన్నీ కూడా ఉంచేయండి. బియ్యం మాత్రమే ఒక గిన్నెలోకి తీసుకోండి. ఆ బియ్యాన్ని స్వామివారికి మీరు పరమాన్నంగా కానీ, ఉండ్రాళ్ళు కానీ, ఆరిది లాంటిది అంటే పొడి చేస్తారు కదా, పొడి చేసి చేయడం కానీ, బియ్యం పిండి చేసి ఏదో ఒకటి స్వామివారికి చెయ్యండి. నేనైతే బెల్లం పరమాన్నమే చేస్తాను. చేసి ఆ నైవేద్యాన్ని పక్కన పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత మీరు అప్పుడు ఏం చేయాలంటే ఒక పీట ఏర్పాటు చేసుకోండి. ఒక చిన్న పీట లాంటిది పెట్టుకొని గణపతి ఫోటో కానీ, గణపతి ఫోటో లేకపోతే శివ కుటుంబం ఫోటో కూడా పెట్టుకోవచ్చు. ఎందుకంటే గణపతి అక్కడ కూడా ఉంటారు కాబట్టి. పెట్టుకొని స్వామివారి యొక్క విగ్రహం ఏదైనా ఉంటే పెట్టుకోండి, లేదు అనుకుంటే లేదు. అయితే పెట్టుకున్న తర్వాత స్వామివారికి ఎర్రని పువ్వులతోనూ, గరికతోనూ, మీ దగ్గర ఉన్నటువంటి పసుపు, తెలుపు పువ్వులతోనూ అలంకరణ చేయండి. అలంకరణ చేసిన తర్వాత ఒక పసుపు గణపతిని చేయండి. ముందుగా మీరు ఏం చేస్తారంటే ఈ గణపతి ఫోటో ఏదైతే పెట్టుకున్నారో ఆ ఫోటోకి దీపధూప నైవేద్యాలు ఇచ్చేయండి. తర్వాత ప్రత్యేకించి sankasta hara chaturthi రోజున మనం ఏ నామంతో అయితే పూజించాలి అని చెప్తున్నాం కదా, ఈ మాసంలోని లంబోదర గణపతి అని మనం చెప్పుకున్నాం కదా, ఈ నామంతోని స్వామివారికి మీరు ఆ పసుపు గణపతిని చేసి ఆ గణపతిని మీరు లంబోదర మహాగణపతి అనే నామంతో పిలిచి స్వామివారిని స్థాపన చేసి మీరు ఈ sankasta hara chaturthi చేయాలి. అంటే ప్రతి నెలలో ఒక్కొక్క పేరు ఉంటుంది. ఆ మాసంలో వచ్చే పేరుని మళ్ళీ పసుపు గణపతి చేసి ఆ నెలలో చేయాలి. ఈ నెలలో అయితే లంబోదర మహాగణపతి అనే నామంతో మనం పూజ చేయాలి. ఇలా స్వామివారికి పెట్టుకొని ఆ నామంతో బొట్టు పెట్టి స్వామివారి ముందు దీపారాధన చేయాలి. దీపారాధన చేసిన తరువాత మీరు స్వామివారి అష్టోత్తరం, అలాగే స్వామివారి యొక్క ఓం గం గణపతి అనే నామాలతోనూ మీకు వస్తే షోడశోపచారాలు చేయండి. షోడశోపచారాలు 16 ఉపచారాలు మాకు రావు, మాకు తెలియవు అవి అనుకుంటూ పంచోపచారాలు చేయండి. పంచోపచారాలు అంటే ఏమిటి అనేది కూడా నేను ప్రీవియస్ వీడియోలో మీకు చెప్పడం జరిగింది. రీసెంట్గా కూడా నేను ఒక షార్ట్ చేయడం జరిగింది. మీరు ఆ పంచోపచారాలతో చేయండి. చేసిన తరువాత స్వామివారికి మీరు దీపం ధూపం అన్నీ ఇచ్చి స్వామివారి ముందు ఏదైతే మీరు అదే బియ్యం ముడుపులో బియ్యాన్ని ప్రసాదంగా చేశారో ఆ నైవేద్యాన్ని కూడా సమర్పించి స్వామివారి అష్టోత్తరనామాలతో పూజ చేసుకొని ధూపము దీపము అన్నీ సమర్పించండి. సమర్పించి నీరాజనం ఇవ్వండి. ఇచ్చిన తరువాత మీరు ఏం చేయాలంటే అక్కడే కూర్చొని సంకటనాశన గణేష స్తోత్రం 3 సార్లు చదువుకోండి. చదవడం రాని వారు ఫోన్లో పెట్టుకునైనా వినడానికి ప్రయత్నించండి. నా ఆప్షన్ ఏంటంటే చదవడం బాగా వచ్చిన వాళ్ళని పిలిపించి చదివించుకోండి, అది ఇంకా ఇంకా శ్రేష్టం. తరువాత sankasta hara chaturthi వ్రత కథలు ఉన్నాయి. ఒక 5 వ్రత కథలు ఉంటాయి. ఆ వ్రత కథలను విశేషంగా చదువుకోండి, చాలా చాలా మంచిది. మెయిన్ ఇది sankasta hara chaturthi రోజున మనం చేయాల్సినవి ఏంటంటే తెల్లవారి ముడుపు కట్టాలి. ఆ ముడుపుని సాయంత్రం తీసి నైవేద్యంగా చేయాలి ఆ బియ్యంని. రెండవది వ్రత కథలు పూజ చేసుకొని వ్రత కథలు చదవాలి. మూడవది చంద్రునికి అర్ఘ్యం ఇవ్వాలి. అయితే ఈ వ్రత కథలు అన్నీ చదువుకున్న తర్వాత మీరు అక్కడ స్వామివారికి నమస్కారం చేసుకోండి. ఏ సంకల్పంతో అయితే మీరు చేస్తున్నారో ఆ సంకల్పాన్ని మళ్ళీ వివరించి స్వామివారికి చెప్పుకొని మనస్ఫూర్తిగా మీరు అప్పుడు ఏం చేయాలి అంటే ఒక రాగి చెంబు తీసుకొని అందులో నీళ్లు పోసి కొంచెం పసుపు, కుంకుమ, అక్షతలు, పువ్వు వేసి మేడపైకి వెళ్ళండి. లేదంటే బాల్కనీలోకైనా మీ ఇష్టం. చంద్రుని కనిపిస్తారు కదా, ఒకవేళ మాకు క్లైమేట్ చేంజ్ అయింది, ఒకవేళ చంద్రుడు కనబడలేదు అనుకున్నట్లయితే మీరు చంద్రుణ్ణి తలుచుకొని మీరు చేయవచ్చు. నక్షత్రాలు కనిపిస్తే నక్షత్రాన్ని కూడా చూసి మీరు పెట్టుకోవచ్చు. చంద్రుడు కనిపించినట్లయితే చంద్రునికి అర్ఘ్యం ఇవ్వండి. మీరు ఈ పూజా ఫలితం నాకు దయచేసి ఇవ్వండి చంద్రదేవ అని చెప్పుకుంటూ స్వామివారికి నీళ్లు వదులుతూ 3 సార్లు నమస్కరించుకోండి. ఇచ్చి తర్వాత కిందకు వచ్చి స్వామివారికి నమస్కారం చేసుకోండి. అంతే, ఇక్కడితో మీకు sankasta hara chaturthi pooja వ్రతం మొత్తం పూర్తయింది. ఇప్పుడు మీరు స్వామివారికి ఏదైతే నివేదన చేశారో ఆ నైవేద్యాన్ని తీసుకొని మీ ఇంట్లో అందరూ కూడా స్వీకరించవచ్చు.
మీ ఉపవాసం కూడా ఎక్కడితో చంద్రునికి అర్ఘ్యం ఇచ్చిన దాంతో పాటుగా మీకు ఉపవాస దీక్ష కూడా విరమణ జరిగిపోతుంది. మీరు అప్పుడు విరమించి మీరు నైవేద్యాన్ని తీసుకోవచ్చు. ఇక్కడ వరకు మీ పూజ ప్రాసెస్. అయితే ఇప్పుడు మీ అందరికి ఒక డౌట్ రావచ్చు, మీరు బ్లౌజ్ పీస్ వదిలేశారు కదా, బ్లౌజ్ పీస్లో ఈ దక్షిణ ఈ తాంబూలం అన్నీ ఉన్నాయి కదా, వాటిని ఏం చెయ్యాలి అని మీకు అనుమానం రావచ్చు. వాటికి అనుమానం ఏమిటంటే మీకు ఈ బ్లౌజ్ పీస్ ఏదైతే అందులో తాంబూలం అవి ఉన్నాయో వాటితో పాటు స్వయం పాకాన్ని తీసుకొని దక్షిణ ఏదైతే అందులో 101 రూపాయి పెట్టాను అన్నాను కదా, 11 రూపాయలు అవి కూడా పెట్టవచ్చు అని చెప్పాను కదా. వాటితో నేనేం చేశానంటే ఆ 11 రూపాయలు మిగతా వాళ్ళు వాడుతూ ఉంటారు, లేదంటే ఏదైనా గుడిలో హుండీలో వేయడం చేస్తూ ఉంటారు. నేనేం చేస్తానంటే ఆ 101 రూపాయి కూడా బ్రాహ్మణునికి స్వయం పాకంతో సహా ఈ జాకెట్ ముక్క అలాగే ఈ తాంబూలం ఈ 101 రూపాయి కూడా వాళ్ళకి నేను తాంబూలంగా ఇస్తూ ఉంటాను. ఆ 101 రూపాయి ఒక పూటకి వాళ్ళకి భోజనానికి సరిపోతుంది కదా, ఆ ఉద్దేశంతో నేను పెడతాను అనమాట. ఇలా మీరు మీ స్తోమత వరకు మీరు బ్లౌజ్ పీస్ దగ్గర ఏదైతే తాంబూలంలో పెట్టారో ఆ దక్షిణ స్వయం పాకం ఇవ్వండి, బ్రాహ్మణునికి సరిపోతుంది. మీకు విశేషంగా ఒక విషయం చెప్పాలి. పుష్యమాసంలో శుక్రవారంతో కలిపి వస్తున్నటువంటి sankasta hara chaturthi చాలా విశేషం. అయితే ఈ sankasta hara chaturthi రోజున ఒకవేళ మీ వ్రతాన్ని చెయ్యలేము అనుకునే వారు ఏం చెయ్యాలి అంటే శుక్రవారం రోజున శుక్రుడు అధిపతిగా ఉంటారు. అయితే ఈ రోజున స్ఫటిక గణపతిని మనం పూజించడం వలన శుక్రుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది. శుక్రుడి యొక్క అనుగ్రహం కలిగితే రాజయోగం పడుతుంది అని పెద్దలు చెప్తూ ఉంటారు కదా. కాబట్టి ఈ రోజున స్ఫటిక గణపతిని విశేషంగా పూజ గదిలో పెట్టుకొని మీరు ఎర్రని పుష్పాలతో తెల్లని పుష్పాలతో ఆరాధించండి. స్వామివారికి విశేషంగా బెల్లం పరమాన్నం నైవేద్యంగా పెట్టండి. స్వామివారికి మీరు నీరాజనం ఇచ్చి దీపధూప నైవేద్యాలు సమర్పించి ఓం గం గణపతియే నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపించండి. సంకటనాశన గణేష స్తోత్రాన్ని జపించండి. విశేషంగా మీరు ఈరోజు ముడుపు కట్టడము ఇవన్నీ మేము చెయ్యలేము అనుకునే వారు ఏంటంటే యాలకుల మాలని స్వామివారికి సమర్పించి పూజాది కార్యక్రమాన్ని మీ స్తోమత మేర మీ వెసులుబాటు వరకు చేసుకోండి. ఈ రోజున శుక్రవారం రోజున పుష్యమాసంలో sankasta hara chaturthi వస్తుంది కాబట్టి విశేషంగా మీరు చాలా చక్కగా పూజను చేసుకోవచ్చు. వ్రతాన్ని ఆచరించలేని వారు సులభంగా పూజను కూడా చేసుకునే అవకాశం ఉంది. ఖచ్చితంగా ఇలా చేసుకోండి. విశేషంగా స్ఫటిక గణపతిని పూజించండి. మీ అందరికీ వీడియో చక్కగా అర్థమైంది అని అనుకుంటాను. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తుంది మీ యమున. నమస్కారం.